హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి పల్లెల్లో రైతుల దగ్గర ఎర్రగొర్రెల కట్ట. చాలామంది ఎర్రగొర్రెలు కావాలని అడిగే వాళ్ళు ఉన్నారు. పల్లెల్లో రైతు దగ్గర తక్కువ ధరలో అనేది మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. తక్కువ ధర అని ఎందుకు చెప్తున్నానంటే అంత రీజనబుల్ రేట్లో ఉన్నాయి మనకి ఈ కట్ట అనేది. ఇవి రేట్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో వీడియోస్ అనేది చాలా తక్కువ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని పనుల వల్ల, నేను వేరే బిజీగా ఉండడం వల్ల మన ఛానల్ యూట్యూబ్ ఛానల్లో కొన్ని రోజులు పక్కన పెట్టా. దగ్గర దగ్గర నెల 2 నెలల నుంచి మన ఛానల్లో ఎప్పుడో మార్కెట్ వీడియోస్ మాత్రమే వస్తున్నాయి. పల్లెల్లో రైతు వారీగా ఉండే వీడియోస్ కానీ, ఇలా మన సేల్స్ అమ్మకానికి ఉండే వీడియోస్ కానీ తక్కువ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంక నుంచి మన సబ్స్క్రైబర్స్ దగ్గర ఎవరి దగ్గర అయినా సరే పొట్టేళ్ళున్నా, మేకపోతులున్నా, గొర్రెలున్నా, ఏదున్నా సరే మీ దగ్గర అమ్మకానికి ఉండే జీవాలు వీడియోస్ ఉంటే ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి జీవాలు డీటెయిల్స్, ఎన్ని జీవాలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ, మీ విలేజ్ ఎక్కడ, మీ మండలం ఎక్కడ, డీటెయిల్స్ అనేది నీట్గా రాసి పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు మీ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి ఈ ఎర్ర గొర్రెల కట్ట అనేది మనకి 80 గొర్రెలు 10 పిల్లలు వస్తాయి. వేరు మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు అనేది అన్నవాళ్ళు చెప్తున్నారు. 80 గొర్రెలు 10 పిల్లలు జత ప్రైజ్ అనేది అన్నవాళ్ళు 22,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా గౌకానపల్లి విలేజ్ ఎన్పి కుంట మండలంలో అయితే మనకి కట్ట అనేది ఉన్నాయి. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా అనే దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. లైవ్ లేకి వెళ్ళి చూసి మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.